నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో కార్లు ఎక్కువగా దొంగతనాలకు గురవుతూ ఉన్నాయి. ఇళ్ల ముందర పార్క్ చేసిన కార్లు కానీ, లేకపోతే మనం ఎక్కడైనా జిమ్మియాల దగ్గర కానీ, లేకపోతే ఎక్కడైనా వెళ్ళినప్పుడు పార్కు చేసిన కార్లు ఏవైతే ఉన్నాయో దొంగలు చాలా ఈజీగా సులభంగా దొంగతనాలు చేసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ యొక్క వాహనాలను కూడా తీసుకుని వెళ్ళిపోయి అలాగే ఇతర ప్రాంతాలకు తీసుకువెళ్ళి వాటి యొక్క కారు యొక్క భాగాలు ఏవైతే ఉన్నాయో కారును మొత్తం విడిభాగాలుగా విభజించి అమ్మేస్తూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ముప్పై ఏళ్ల కువైటీ పౌరుడు కువైటు దేశం బయట ప్రయాణిస్తూ ఉన్నప్పుడు వేరే పని మీద కువైటు దేశం నుంచి అతను ఇతర దేశానికి వెళ్ళడం జరిగింది. కైరవాన్ ప్రాంతంలో తన తల్లికి చెందిన మూడు కార్లు దొంగలించబడ్డాయని చెప్పి స్థానిక పోలీస్ స్టేషన్లో అతను కేసు పెట్టడం జరిగింది. దొంగలించబడిన కార్ల విలువ ఇరవై వేల దినార్లకు మించి ఉంటూ ఉందని చెప్పేసి, అలాగే ఆ యొక్క కార్ల మోడళ్లు రెండు వేల రెండు, రెండు వేల పదహైదు, రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన కాస్ట్లీ కార్స్ అని చెప్పేసి అతను వెల్లడించడం జరిగింది. పోలీస్ స్టేషన్ ఈ యొక్క మూడు వాహనాల వివరాలను అన్ని పెట్రోలింగ్లకు పంపిణీ చేయాలని చెప్పి ఆదేశించారు. మరియు దొంగతనం కేసు నమోదు చేయబడింది. ముఖ్యంగా మన భారతీయ డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో, మీరు జమ్మియాలకు వెళ్ళినా, ఎక్కడైనా బకాలాలకు వెళ్ళినా, సూకులు వెళ్ళినా సరే దయచేసి మీ యొక్క వాహనాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే చాలా మంది మనం చూసుకుంటే ఇంజన్ ఆన్లో పెట్టి రెండు నిమిషాల్లో వస్తాం కదా అని చెప్పేసి అలాగే పెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. చాలా మంది ఇలా కార్లను కూడా అయితే దొంగతనం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.